హనుమంతుల వారు ఎంత శక్తివంతులో రాముని మాటల్లో విందాం రండి. ఒకరోజు సీతాదేవి రాముణ్ణి అడిగారు, హనుమంతుడు ఎంత బలవంతుడు! లంకలో ఉన్న రాక్షసులను అన్ని వైపులా మట్టుపెట్టాడు. ఎవరినీ వదలకుండా రాక్షసులందరినీ కుదిపేశాడు. అసలు హనుమంతుని శక్తి నాకు తెలుసుకోవాలని ఉంది అని అడిగింది. దానికి రాముడు నవ్వుతూ, వెయ్యి ఐరావతాలు, ఇంద్రుడు, పంచభూతాలు, బ్రహ్మదేవుని అన్ని శక్తులు, శివుని పదకొండు రుద్రులు, విష్ణుమూర్తి అన్ని అవతారాలు, దేవతలందరూ కలిసి వచ్చినా కూడా హనుమంతుని తోకని కూడా కదపలేరు. హనుమంతుని శక్తివంతునిగా చేసే అంశం ఏంటంటే అతని అష్టసిద్ధులు. అందులో మొదటిది అణిమ, శరీరాన్ని చిన్నదిగా మార్చగల శక్తి. లంకా నగరంలో ప్రవేశించేప్పుడు తాను చిన్నగా మారి నగర గోడల మధ్యలో ప్రవేశించాడు. రెండు మహిమ, సూర్యుణ్ణి చూసి బంతి అనుకుని పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ రూపాన్ని ధరించాడు. మూడు గరిమ, బరువుగా అవ్వడం. మహాభారతంలో భీముని గర్వాన్ని అణచడానికి ఎంత భారీగా అయ్యాడు అంటే హనుమంతుని తోకని కూడా భీముడు కదపలేకపోయాడు. నాలుగు లఘిమ, తేలికగా అవ్వడం. దీనివల్ల వాయువేగంతో ఆకాశంలోకి ఎగిరి లంకా పట్టణాన్ని చేరుకున్నాడు. ఐదు ప్రాప్తి, కోరుకున్న దాన్ని తక్షణమే పొందగల శక్తి. సీతాదేవిని వెతికేప్పుడు ఆమె జాడ తెలుసుకోవడానికి పశుపక్షాదులతో వాటి భాషలో మాట్లాడాడు. ఆరు ప్రాకామ్య, సాధ్యం కాని వాటిని పొందగలిగే శక్తి. రామరావణ యుద్ధ సమయంలో పాతాళానికి వెళ్ళి రామలక్ష్మణులని ఈ సిద్ధి వల్లనే కాపాడాడు. ఏడు ఈశత్వం, ప్రకృతిని నియంత్రించే శక్తి. ఈ సిద్ధి ద్వారానే లంకాదహన సమయంలో లంకని మొత్తాన్ని తనకి ఏమీ కాకుండా కాల్చేశాడు. చివరిది వశిత్వం, ఎవరినైనా వశం చేసుకోవడం. వాలి సుగ్రీవుల యుద్ధ సమయంలో సుగ్రీవుడు, అంగదుడు మొదలైన వానరులను తన మాటకు లోను చేయడం. అలాగే తన ఇంద్రియాలను తాను ఈ సిద్ధి ద్వారానే పూర్తిగా కంట్రోల్ చేయగలిగాడు. హనుమంతుడు రెండు మూడు సిద్ధులను ఒకేసారి ఉపయోగించగలడు. లంకాదహన సమయంలో సంజీవిని పర్వతాన్ని తీసుకొచ్చేప్పుడు మొత్తం పర్వతాన్ని ఎత్తి ఆకాశంలో తీసుకొస్తాడు. ఇక్కడ ఒకేసారి మహిమ, లఘిమ, ఈశత్వం, ప్రాకామ్య సిద్ధులను ఉపయోగించాడు. రాముడు ఇవన్నీ చెప్పి నవ్వుతూ, హనుమంతుడు నా పక్కన ఉన్నాడు కాబట్టి సరిపోతుంది, లేకపోతే హనుమంతుడిని ఓడించడం నా వల్ల కూడా కాదేమో అన్నాడు.